అంటే ఏం చేయాలి?
ఏమండి ఏమండి, అటు సైడ్ ఇద్దరు అమ్మాయిలు వెళ్ళారు చూసారా?
చూశాను కానీ వాళ్ళు అమ్మాయిలు అబ్బాయిలో తెలియట్లేదండి.
అదేంటి, అమ్మాయిలో అబ్బాయిలో ఆ మాత్రం తేడా తెలీదా?
ఎలా తెలుస్తుందండి? వాళ్ళ ఒంటి మీద బట్టలు ఉన్నాయి.
రేయ్, పోలీసోడితో ఎటకారాలొద్దు, ఎన్కౌంటర్ అయిపోతావు యాదవా.
బాబు డాగరు, మాట మాట, ఈ అడ్రస్ ఎక్కడ కాస్త చెప్దు.
సర్లే, నా పేరు ఠాగూర్ అని ఎవరు చెప్పారు నీకు?
నీ పర్సనాలిటీ చూసి అలా పిలవాలనిపించిందిలే.
నీ పర్సనాలిటీ చూసి నేనేమని పిలవాలనుకున్నాను తెలుసా?
పర్వాలేదు చెప్పు.
వద్దులే, చెప్తే ఎలకల మందా వస్తావు.
సర్లేదు, ముందు ఈ అడ్రస్ ఎక్కడ ఉందో చెప్దు.
ఈ అడ్రస్ ఇలా స్ట్రైట్గా వెళ్ళు, లెఫ్ట్ తీసుకో, అక్కడ షకీలా బ్రాందీ షాప్ అని ఉంటుంది.
వెళ్ళాను, తీసుకున్నాను. షకీలా ఉంటుంది, బ్రాంతి షాప్ ఉంటుందా? కోపం వద్దు, చెప్దు.
అక్కడ నుంచి రైట్ తీసుకోండి, అక్కడ షకీలా జనరల్ స్టోర్ అని ఉంటుంది.
తీసుకున్నాను.
మళ్ళీ
జనరల్ స్టోర్ తీసుకున్నాను, వెళ్ళాను.
అక్కడ నుంచి రైట్ తీసుకో, మళ్ళీ స్ట్రైట్ వెళ్ళు, అక్కడ బొచ్చు కుక్క పిల్ల నల్లది పడుకొని ఉంటది.
నల్లబొచ్చు కుక్క అక్కడ లేకపోతే
నల్ల నేను చెప్పను బా.
చెప్పు, పర్లేదు.
అక్కడ బొచ్చు కుక్క పిల్ల పడుకొని ఉంటుంది. దాని ఎదురుగా నిల్లే పాపారాయుడు గారి కొంప.
నువ్వు అక్కడ కరెక్ట్గా నాకు నచ్చావురా. అక్కడ పాపారాయుడు కొంపు ఉంటుందో లేదో నాకు తెలియదు కానీ ఏదో ఒక అడ్రస్ చెప్పు. చాలా thanks.
సాయంత్రం వరకు నా ఇంట్లో ఉంటాను, టికెట్ ఇక్కడికే తీసుకుని రా.
ఊరెళ్తున్నావారా?
అవునరా, రేపు ఎల్లుండి సెలవు కదా, బాబుని చూసొద్దామని వెళ్తున్నా.
వారానికి ఒకసారి చూడ్డానికి వెళ్ళకపోతే బాబుని ఇక్కడికే తీసుకొని రావచ్చు కదా.
సరిత, బాబు మా పిన్ని దగ్గర తప్పితే ఇంకెవరి దగ్గర ఉండడని తెలుసు కదా నీకు.
మీరెళ్ళాక ఇంట్లో ఒక్కదాన్నే ఉండాలంటే బోర్ కొడుతుంది మరి.
మరైతే నువ్వు నాతోరా, ఎల్లుండి చేద్దాం.
వద్దులేండి, మీ వాళ్ళకి నన్ను చూస్తే మేము ఇవ్వాల్సిన కట్నం డబ్బులు గుర్తుకొస్తాయి.
పోనీ అంజయ్య భార్య ఎప్పుడు సినిమాలకు వెళ్తుంది కదా, ఆవిడతో వెళ్ళొచ్చుగా నువ్వు.
అయ్యో, ఆవిడ పెట్టే నసకంటే ఒంటరిగా ఇంట్లో కూర్చోవడమే బెటర్.
అరే చందు, సాయంత్రం మీ ఫ్రెండ్ ఊరిల్లుంటాడు, సెల్ ఫోన్ మర్చిపోయానని వెళ్ళి ఆవిడతో ఆ మాట ఈ మాట చెప్పి లైన్లో పెట్టాలని కదరా నీ ఆలోచన. ఏమైనా సరేరా, అమ్మాయిల్ని పటాయించడంలో నీ తర్వాత రా ఎవరైనా.
నేను అలాగే అనుకున్నాను రా, కానీ ఈ సరిత విషయంలోనే వర్కౌట్ అవ్వట్లేదు.
3 నెలల నుంచి ట్రై చేస్తున్నావు కదరా,
3 నెలలు కాదురా, 3 ఏళ్ళైనా కూడా లొంగేటట్లేదు.
నీకే ఇన్ని రోజులు లొంగలేదంటే ఆ సరిత ఎవరో గాని పతివ్రతరా.
ఏ ప్రతివత అయినా ఈ చందుగారు తలుసుకుంటే బెండవ్వాల్సిందేరా.
అరే సుజాత అంటేనే లైన్లో పెట్టినాడు, ఈ సరిత ఒక లెక్కరా. ఏయో మాయ మాటలు చెప్పి బెడ్రూమ్ దాకా తీసుకొస్తావు, నువ్వు సామాన్యుడు కాదురా నాయనా.
సరిత గారు,
చందు గారు, కాస్త పైట వేయరా ప్లీజ్.
చీ వద్దండి, ఏదో బయట చూడ్డానికి ఇలాగే బాగున్నారు.
ఏంటండి ఇలా చేశారు? అక్కడున్న మీ సెల్ ఫోన్ తీసుకుని బయటికి వెళ్ళండి.
బుద్ధున్న మొగాడు ఎవడైనా ఇంత గొప్ప అందాన్ని చూడకుండా బయటికి వెళ్ళిపోతాడా?
అబ్బా, ఏంటండి ఆ చూపు? ఎప్పుడు లంగా జాకెట్తో ఉన్న ఆడవాళ్ళని చూడలేదా?
చూశాను, కానీ నీ అంత అందమైన ఆడదాన్ని చూడలేదు.
ఇదే మీ ఆవిడ్ను పరాయి మగాడు చూస్తే మీరు ఊరుకుంటారా?
ఆ దయ్యమోగానే నాకే చూడబుద్ధి కాదు, ఇంకా పరాయి మొగాడు చూడాల్సిన కర్మేంటి?
నేను ఆడదాన్ని, మీ ఆవిడ ఆడదే కదా. మరైతే నన్నెందుకు ఇష్టపడుతున్నారు?
పెళ్ళాం తీరిన కోరిక, ప్రియురాలు తీరిన కోరిక.
మాటలు బాగానే నేర్చారు కానీ బయటికి వెళ్ళండి, మా ఆయన వస్తారు.
మీ ఆయన రాడు, వాడికి టూర్ల మీద ఆఫీస్ మీద ఉన్నంత ఇంట్రెస్ట్ నీ మీద లేదు. నీలాంటి దానికి నేనే గతి.
నేను అలాంటి ఆడదాన్ని కాదు.
నేను మాత్రం అలాంటి మగాన్నే. దా, నిన్నేం చేయను, జస్ట్ రేప్ చేస్తాను.
నన్నేం చెయ్యకు ప్లీజ్.
కావలిస్తే కేసు పెట్టుకో. నీలాంటి అందగత్తెని అనుభవించానన్న తృప్తితో ఎన్నేళ్ళైనా జైల్లో ఆనందంగా గడిపేస్తాను.
ఏమండి, ఏమండి, ఎందుకలా వణుకుతున్నారు? మలేరియా జ్వరం ఏమైనా వచ్చిందా?
కలరా వచ్చింది, ఎందుకు లేపావు?
ఇదిగోండి మీ సెల్ ఫోను.
ఇదెవరిచ్చారు నీకు?
పొద్దున్నే మీరు రఘు ఇంట్లో మర్చిపోయారని సరిత ఫోన్ చేసి చెప్తే తీసుకొచ్చాను.
నా బట్టలు ఇస్త్రీకిచ్చావా?
ఇవ్వలేదండి.
మరి అదే చెప్పిన పని చేయు, చెప్పిన పని మాత్రం చేస్తావు. ఎలా హే దరిద్ర మొహమా, మంచి నిద్ర డిస్టర్బ్ చేశావు. నిన్ను సరిత ముట్టుకుంది కదా బుజ్జిముండా, ఎంత అదృష్టమే నీది.
ఏమండి ఏమండి, ఏంటి ఈ టైంలో నిద్రపోతున్నారు?
అంటే ఇప్పుడు దాకా నేను చూసింది కలన్నమాట.
కళ? ఏం కళ?
పీడకల్లే. పాప రఘు ఆఫీసు పని మీద థాయిలాండ్ వెళుతూ సరితను తీసుకువెళ్ళాట. అక్కడ రఘువును చంపేసి సరితను రౌడీ మొక్కలు తీసుకెళ్ళినట్టు కాలొచ్చింది. Bad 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 bad.
ఏంటి బ్యాడు? పాపం కర్మ కొద్దీ ఆ పిల్ల రఘుని పెళ్లి చేసుకుంది. కొత్తగా పెళ్ళైనా ముద్దు లేదు ముచ్చట లేదు. సర్ది కాబట్టి అతగారితో కాపురం చేస్తుంది. అదే నేనైతేనా మా బావతో లేచిపోయేదాన్ని.
ఏం చేసేదానివో?
సరిత, నాకేమైనా ఫోన్స్ వచ్చాయా?
ఆ, మీ పిన్ని ఫోన్ చేసి బాబు బాగున్నాడని చెప్పింది. మీకు వీలైతే ఓసారి ఊరికి రమ్మంది.
సరే, నాకు తలనొప్పిగా ఉంది, కొంచెం కాఫీ పెడతావా? నేను స్నానం చేసి వస్తాను.
భోంచేయరా?
వద్దు సరిత, ఆకలిగా లేదు.
సరిత, మా ఆయనేమి ఇటు వచ్చాడా?
లేదే, లోపలికి రండి.
లేదండి, ఆయన కోసం ఎవరో వచ్చి గంట సేపటి నుంచి ఇంట్లో వెయిట్ చేస్తున్నారు. ఎక్కడున్నాడో ఏమో, ఎప్పుడు చెప్పేసావాడు కదా. ఎక్కడని వెతకని ఇద్దరిద్దరు మొహాన్ని.
సరిత, నా సూట్ కేసు ఎక్కడ పెట్టావు?
మంచం కింద పెట్టానండి. ఏమండి, పాలు విరిగిపోయాయి, నేను వెళ్ళి తీసుకుని వస్తాను.
సరే, బయట గడేసుకుని వెళ్ళు, నేను కాసేపు రిలాక్స్ అవుతా.
మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళం. కట్నం ఇచ్చి పెళ్లి చేయలేక రెండో పెళ్లివాడైనా ఈయనకిచ్చి నన్ను కట్టబెట్టారు. ఎన్నోసార్లు ఈయనకు విడాకులిచ్చి వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ పెళ్లి కావాల్సిన నా ఇద్దరు చెల్లెళ్ళు గుర్తొచ్చి ఊరుకుండిపోతున్నా. ఈయనేమో ఎప్పుడూ తన మొదటి భార్యను గుర్తుకు తెచ్చుకొని బాధపడుతూ నా గురించి అస్సలు పట్టించుకోరు. ఆయన నన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుండి ఏ రోజు నన్ను ప్రేమగా దగ్గరకు తీసుకోలేదు. నేను మనిషినే కదా, నేను ఉప్పు కారం తింటున్నాను. నాకు కోరికలుండవా? ఓకే చందు గారు, నిద్రొస్తుంది, పడుకుంటాను. Bye, good night. తెరిచే ఉంది, లోపలికి రండి.
హలో.
మీరా? కూర్చోండి, మీకు కాఫీ చేసి తీసుకొస్తాను.
వద్దండి వద్దండి, ఇప్పుడు మళ్ళీ చేయాలా?
ఎందుకు?
పర్లేదు, మీ చేతిలో ఉన్న కాఫీ ఇచ్చేయండి.
అయ్యయ్యో, ఎంగిల్ చేశానండి.
మీ ఎంగిలే కదా, ఇవ్వండి. అదేంటి ఇంత తీయగా ఉంది?
లేదండి, చప్పగానే కలుపుకున్నాను.
బహుశా మీ తీయటి పెదాల వల్ల చప్పటి కాఫీ కాస్త తీయగా ఉంటుంది లేండి.
మీరు భలే సరదాగా మాట్లాడతారండి. అదే మా శ్రీవారైతే ఎప్పుడూ ఏదో పోగొట్టుకున్న వాళ్ళ దీనంగా ఉంటారు.
వాడు అంతే లేండి. ఆ సరిత గారు, మాటలు పడి మర్చిపోయాను. ఏం లేదు, ఆఫీసులో మా ఇంటికి మర్చిపోయాను. వెళ్ళి తీసుకుందాం అనుకుంటే ఆఫీస్ లాక్ చేసింది. మీరేమి అనుకోనంటే ఈ రోజు ఇక్కడే ఎక్కడో పడుకొని వెళ్దామని.
దాందే ఉందండి, ఎక్కడ పడుకుంటారో చెప్పండి.
సరిత, మా అన్న కూతురుకు ఒంట్లో బాగోకపోతే కేకే హాస్పిటల్కి తీసుకెళ్లారంట. వెళ్ళొద్దాం అనుకుంటున్నాను. కాస్త తోడొస్తావా? మళ్ళీ పొద్దున్నే వచ్చేద్దాం.
అయ్యో ఉండండి, 5 నిమిషాల్లో వస్తాను.
అది కాదు సరిత, నేను ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను. నువ్వు తొందరగా వచ్చేస్తే కలిసి వెళదాం.
సరేనండి.
ఓకే.
చందుగారు, చందుగారు, సారీ అండి, డిస్టర్బ్ చేశాను.
పర్వాలేదు, చెప్పండి.
మాధవి బంధువులెవరో హాస్పిటల్లో ఉన్నారట, తనకు తోడుగా రమ్మంటోంది, వెళ్తున్నాను.
సరేనండి.
చందుగారు, మీరు పొద్దున వెళ్ళేటప్పుడు కీస్ పక్కింట్లో ఇచ్చి వెళ్ళండి.
హలో,
ఇల్లంతా వెతికినా కనిపించలేదు, ఎక్కడున్నారండి?
కొంపలో చలేస్తుంటే పంజగుట్ట శ్మశానంలో చలి కాసుకుంటున్నాను. పెట్టాయి ఫోన్ దయమా.
పాపం, ఏం కష్టం వచ్చిందో ఏమిటో, చిరాగ్గా ఉన్నారు.